ఈ యొక్క వీడియో అందరికీ హెల్ప్ అవుతుంది అనుకున్నాను. మనం జనరల్గా చాటలకి ఈ యొక్క మూలలు ఉంటాయి చూడండి, ఇక్కడైతే మనకి హోల్స్ పడతాయి కదా, మన బియ్యం గిట్ల ఏమైనా సన్నగా ఉన్న జరిగితే హోల్స్ పడతా ఉంటాయి. అలా హోల్స్ పడకుండా, హోల్స్ పడినప్పుడు మనం ఏంటంటే ఒకప్పుడైతే చాటలు మనము పేపర్లు వేసి మెంతులు పేపర్లు కలిపేసి మంచిగా రుబ్బేసి మంచిగా పూసేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా రుబ్బడానికి ఆప్షన్స్ లేవు కదా, అందుకనే ఇలా మన దగ్గర గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని మెత్తగా కలిపేసి పేస్ట్ లాగా, మెత్తటి పేస్ట్ లాగా చేసేసి ఇలా చాటకి వెనకాల సైడు మనకి ఎక్కడైతే అక్కడ ఇలా మంచిగా కొంచెం కొంచెం చేతికి వాటర్ అద్దుకుంటూ దీన్ని నీట్గా ఇలా చేసేసేయండి. ప్లాస్టర్స్ వేసే కంటే అది బెటర్. నేను ఒకప్పుడు ప్లాస్టర్స్ వేసాను, కానీ ప్లాస్టర్స్ బెటర్ కాదు. ఈ యొక్క పిండి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ హోల్స్లలో కూడా ఎక్కడైనా మనకి సన్న సన్న హోల్స్ ఉంటే దాంట్లో కూడా ఫిల్ అయిపోతుంది. కావాలంటే దీంట్లో కొంచెం మనము పసుపు కలుపుకున్నాం అనుకోండి, మంచిగా పచ్చగా వస్తుంది, బాగుంటుంది. చాలా మర్చిపోయాను ఫస్ట్ పెట్టేటప్పుడు. ఇదిగోండి ఇలా మంచిగా అన్ని హోల్స్ కవర్ చేస్తూ ఇలా ప్రెస్ చేస్తే మంచి ఎన్ని రోజులైనా ఉంటుంది తెలుసా. దగ్గర దగ్గర నేత పెట్టి సంవత్సరం అవుతుంది, ఇంతకుముందే తీసేసాను. ఇదిగోండి ఇలా మంచి ఎక్కువ రోజుల వరకు ఉంటుంది, అస్సలు పాడవదు. ఇలా మనము మిగిలిపోయినటువంటి చపాతీ పిండి ఉంటుంది కదా, దాన్ని పాడేయకుండా ఇట్లా పెట్టేయండి. దానికోసం ఇంకా స్పెషల్గా మనము పిండి ఏం తయారు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఏదైనా వేస్ట్ చేయకుండా ఇలా వాడితే బాగుంటుంది అని నా ఒపీనియన్. ఎవరికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే మీ వరకు తీసుకొచ్చాను. ఇదిగోండి చాట చెరుగుతూ ఉంటే చూపిస్తాను లోపల సైడు. ఇదిగోండి ఇది కూడా పెట్టి చాలా రోజులు అవుతుంది తెలుసా ఈ యొక్క ఎడ్జ్లో. ఇదిగోండి అంతకుముందు ఏమైనా పిండి ఉందనుకొని తీసేసేయండి, పోయింది. ఇంతకుముందు వెళ్ళిపోయిన పిండి ఇదే ఇక్కడ పెట్టేశాను. ఇలా మంచిగా దీంట్లో కొంచెం పసుపు వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీన్నే మొత్తం అంతా చాట్ అంతా ఇదిగో పిండి పిసికేసుకుంది, కొంచెం గట్టిగా ఉంటుంది కదా, దీంట్లో కొంచెం వాటర్ వేసేసి ఇలా స్మూత్ చేసుకోవాలి. ఇలా అన్నాం అనుకోండి మెత్తటి పేస్ట్ లాగా మనకి గమ్ లాగా ఉపయోగపడుతుంది తెలుసా గోధుమ పిండి. మీరు ఎంతమంది గుర్తుంది లై తయారు చేసేవాళ్ళు కదా అంటించడానికి, పేపర్ పోస్టర్స్ అంటించడానికి, అప్పుడు ఈ యొక్క గోధుమలనే వాడేవాళ్ళు, గోధుమ పిండిని. ఇలా మెత్తటి పేస్ట్ లా చేశాక వేసేయండి. ఆ పిండి అంతా ఇలా తయారు చేసుకున్నాక దాంట్లో కొంచెం పసుపు వేసేసి ఇదంతా స్ప్రెడ్ చేసుకుంటాను, అప్పుడు చాలా బాగుంటుంది తెలుసా. ఇదిగోండి అక్కడక్కడ మనకి కన్నాలు పడినవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా క్లోజ్ చేసేసుకుందాం. ఇదే విధంగా ఇక్కడెక్కడ ఉంది కదా, వీటిలలో కూడా మొత్తం క్లియర్ చేస్తాం.